అమ్మమ్మ ట్రెండ్స్కి స్వాగతము. కాకరకాయ ఫ్రై చేసుకునే విధానము. ముందుగా కాకరకాయని సన్నగా చెక్కు తీసుకోవాలి. అట్లాగే రౌండ్గా ముక్కలు కోసుకొని ఉడకబెట్టుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం మజ్జిగ, వాటరు వేసుకొని ఉడకనివ్వండి. ఇవి ఎందుకు వేసానంటే చేదు ఉండవు అట్లా వేసుకొని ఉడకపెట్టుకుంటే. అట్లా ఉడికిన ముక్కలు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అట్లాగే ఒక బండి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఈ ముక్కలు వేసుకొని వేయించుకోండి. బాగా వేగిన ముక్కలు అవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అట్లాగే కొంచెం ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అట్లా కొంచెం సరిపోను ఉప్పు, కొంచెం పసుపు, కారం వేసుకొని కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఈ నూనెలో వేయించుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసి వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేయించుకోండి. అట్లాగే కొంచెం లాస్ట్లో గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం బాగా వేగనిచ్చ.